వాదించారు.
హ్మ్.
ఫైనల్గా వాళ్ళు మారారు కదా.
అవును.
నువ్వు ఇవాళ మారయ్యా, నీకు భగవంతుడు నీ జీవితంలో మీకు ఇచ్చిన అద్భుతమైన అవకాశం.
హ్మ్. వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాట్ల విషయంలో మారినట్టుగానే ఉన్నారుగా?
తప్పలా, శ్రీవాణిదైనా తప్పలేదు.
తప్ప అంటే లాస్ట్ టైమ్ అవును. హ్మ్.
శ్రీవాణి ఏమన్నారు, ఇదివరకు రద్దు అన్నారు. నేను చెప్పాను అప్పుడే,
అసలు లాస్ట్ టైమ్ అయితే అసలు కుదరదు అన్ని రోజులు, ఒక రోజు, రెండు రోజులు అన్నారు. అందుకే కదా తొక్కిసలాట ఇయన్నీ జరిగింది. ఆ ఆ ప్రభావమా ఇప్పుడు నిర్ణయం?
ఒకరోజు తొక్కిసలాట వలన తొక్కి అదే టోకెన్లకి తొక్కిసలాట వలన ఒక రోజుకి పరిమితం చేద్దామన్నారు.
ద హ్మ్. అహా! అది టోకెన్‌లు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు జరిగిన తొక్కిసలాట. హ్మ్. అన్నారు. అన్నారు.
ఇక్కడ ఏమవుతుందంటేనండి, అక్కడ కొంతమంది జర్నలిస్టులు రెండుగా విడిపోయి ఉంటారు.
హ్మ్.
ఒకడికి అది నచ్చుతుంది, ఒకడికి ఇది నచ్చుతుంది.
హ్మ్.
చైర్మన్ గారి దగ్గర ఎవరు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చూపెడతారో ఈవో దగ్గర వాళ్ళ పంతని నెగ్గించుకునే ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
అంతే తప్పించి భక్తుడు రూట్లో ఆలోచించరు. నేను అబ్జర్వ్ చేసి నేను ఆ రోజున ప్రతిదీ లడ్డు ఇష్యూలో ఆర్గ్యుమెంట్ అయినా ఈ వీటిట్లో ఏదైనా సరే ఆడికేం తెలుసండి మనం లోకల్గా ఉంటాం అంటారు.
హ్మ్.
అంతే తప్పించి లోకల్గా ఉండేటటువంటి వాడికి నీకు నీకు ప్రతిదీ ఇప్పుడు తిరుమల దగ్గర నేను కొండ అక్కడ చేసిన టైంలో ఏందో అక్కడ క్యూ లైన్కి బాగా లేట్ అయిపోతుందంట, అదేది టోకెన్స్ ఆగిపోయి ఉన్నాయి, సిస్టమ్ పనిచేయలేదు, అర్జెంటుగా పద మనం వెళ్దాం అన్నాం.
హ్మ్. హ్మ్.
సార్ ఈ రొటీన్ సార్, తిరుమలలో ఏ నడుస్తూ ఉంటాయి సార్, ఇది కెమెరామెన్ అంటాడు.
హ్మ్.
అంటే వాళ్ళకి అక్కడ రెగ్యులర్. కానీ నేను ఒక భక్తుడి కోణంలో చూసి సరే నీకు రెగ్యులర్ పదవయ్యా నువ్వు అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళతో మాట్లాడి నేను బ్రేకింగ్ చేశాను. చేసినప్పుడు వెంటనే వచ్చి చెక్ చేసి రిపేర్ చేసి ఇచ్చారు. ఆ టోకెన్ సిస్టమ్ని తీసేసిన దాన్ని మళ్ళీ పునరుద్ధరింపజేయించారు.
హ్మ్.
ఇదేంటి భక్తుడి కోణంలో నేను ఒక భక్తుడిగా వెళ్తే నాకు ఎట్లాంటి ఇష్యూ ఉంటుంది అనేదాన్ని నేను ప్రతి ఆలోచించేవాడిని ప్రతిసారి కూడా.
హ్మ్.